చాలామంది అడగమంటున్న క్వశ్చన్, ఫస్ట్ పార్ట్లో చాలా అక్కడ ప్రభాస్ గారిని కొంచెం తక్కువ డ్యూరేషన్ చూపించారు. How it will be in the second part?
ఎక్కువ డ్యూరేషన్ చూపిస్తాం.
ఇప్పుడు అది కాదు,
బాగా మోస్ట్ ఆఫ్ the వస్తుందా?
అవును, డెఫినెట్లీ.
ఇప్పుడు
అంటే because duration అని కూడా కాదు, డ్యూరేషన్ కాదు, but it was first part was చాలా. ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని, ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి, అశ్వత్థామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది only Bhairava and Karna angle. So second part full అదే ఉంటుంది.
Thank you అండి.
రాజమౌళి పట్టుకొని ఆ సినిమాలో కలిగి దీంట్లో ఆ, రాజమౌళి ఒక సీన్ యాక్ట్ చేయించారు కదా మీరు రాజమౌళి గారితో. అమ్మో ఇది దొరికామంటే ఐదేళ్ళు అయిపోతారా బాబాయ్, బుక్ అయిపోతామని చెప్పేసి. ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీరు బుక్ చేయబోతున్నారు ప్రభాస్ని?
ఇది మనం ఎవడేస్ ఎవడే సుబ్రహ్మణ్యం టెన్త్ యానివర్సరీ సందర్భంగా మనం ఇక్కడ ఇక్కడ హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం. నాది నాదేముంది సార్, నాది ఆ, మధ్యలో జాతిరత్నాలు ప్రొడ్యూస్ చేసుకున్నాను హ్యాపీగా. ఇంకా కొంచెం టైం ఉంటే జాతిరత్నాలు టూ ప్రొడ్యూస్ చేసుకుంటాను.